ఒకసారి సూర్యవంశానికి చెందిన మరుత్త మహారాజు బృహస్పతి తమ్ముడైన సంవర్తుణ్ణి పురోహితుడిగా చేసుకుని ఒక పెద్ద యజ్ఞాన్ని ప్రారంభించాడు. ఆ యజ్ఞానికి రావణుడు కూడా వస్తున్నాడు అని తెలియడంతో మిగిలిన దేవతలందరూ భయపడి ఒక్కొక్కరు ఒక్కొక్క పక్షి రూపాన్ని దాల్చి ఆ యజ్ఞంలో పాల్గొన్నారు. బ్రహ్మ హంసగాను, ఇంద్రుడు నెమలిగాను, యముడు కాకి రూపంలో అక్కడికి వస్తారు. యజ్ఞం అయ్యాక తమ రహస్యాన్ని కాపాడినందుకు గాను ఆ ఒక్కొక్క పక్షికి ఒక్కొక్క వరాన్ని ఇస్తారు. యమదేవుడు కాకి రూపంలో వచ్చినందువల్ల కాకికి ఏ రోగబాధ తట్టకుండా, అకారణంగా మరణం సంభవించకుండా ఉండేటట్టు వరం ఇవ్వడంతో కాకి సంతృప్తి చెందుతుంది. దీంతో పాటు యముడు కాకితో, నా లోకంలో ఉన్న పితృవులు ఆకలితో ఉన్నప్పుడు పితృవులను తలుచుకుని వారి వారసులు నీకు తిండి పెట్టినప్పుడు, దానిని నువ్వు భుజించినప్పుడు పితృపరివారం అందరూ తృప్తి చెందుతారు అన్న మరొక వరాన్ని కూడా ఇస్తాడు.